హాస్టల్ను విద్యార్థులు కుటుంబంగా భావించాలి. ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి. వివిధ ప్రాంతాల నుండి వచ్చి ప్రభుత్వ వసతి గృహాల్లో చదువుకుంటున్న విద్యార్థులు హాస్టళ్లు ఓ కుటుంబంగా భావించి కలిసిమెలిసి ఉండాలని, భవిష్యత్తులో ఎక్కడికి వెళ్లినా హాస్టల్ జ్ఞాపకాలను మర్చిపోవద్దని, ముఖ్యంగా ప్రభుత్వ వసతి గృహాల్లో చదివే విద్యార్థులు పేద కుటుంబాల నుంచి వచ్చిన విద్యార్థులు ఉంటారని, దీనిని దృష్టిలో పెట్టుకుని చదువుకొని ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు ప్రైవేటు రంగాలలో ఉన్నతమైన ఉపాధి అవకాశాలను సైతం పొందాలని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి సూచించారు. బుధవారం మహబూబ్ నగర్ పట్టణంలోని వివిధ ప్రభుత్వ సంక్షేమ వసతి గృహాలను ఆయన సందర్శించి విద్యార్థులకు పాఠ్యపుస్తకాలతో పాటు పలు సామాగ్రిని అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Mallu Narasimha Reddy, MUDA chairman Laxman Yadav, market committee vice chairman Pedda Vijay Kumar, municipal commissioner Maheshwar Reddy, Congress నాయకులు వినోద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
You.
ఆ మేడం
చలో చలో, thank you.
అట్లా సార్ తీసుకు ఇట్లా పెడదాం పక్క లక్ష్మణ్ పెడతాం.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విద్యార్థుల కష్టసుఖాలు ఏంది కనుక్కోవాలి అని చెప్పి ఒక ఆలోచన చేసింది. అందుకే మేమందరం కూడా ఎమ్మెల్యేలం ప్రతి స్కూలు, ప్రతి హాస్టల్ను విజిట్ చేస్తూ ఉన్నాం. మన పిల్లలకి ఏమేమి ఇబ్బందులు అవుతూ ఉన్నాయి, ఇమ్మీడియట్గా మనం ఏదైనా వాళ్ళకు రిలీఫ్ ఇయ్య ఇవ్వచ్చా అని ఆలోచన చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా సమకూరుస్తూ ఉన్నాం. నీళ్ళకి ప్రాబ్లం అవుతుందంటే వాటర్ ప్లాంట్ పెట్టించినాం. మీకు టాయిలెట్స్ కూడా వస్తాయి. తర్వాత రీడింగ్ రూమ్ వస్తుంది, లైబ్రరీ బుక్స్ వస్తాయి. మీ హాస్టల్ వాతావరణం ఆహ్లాదకరంగా ఉండి చదవాలనిపించే ఒక వాతావరణాన్ని మేము మీకు ఇవ్వాలనుకుంటా ఉన్నాం. మీరు కేవలం ఈ మూడు నాలుగు సంవత్సరాలు చదువు మీద దృష్టి పెట్టండి, మిగతా విషయాలన్నింటినీ కూడా పక్కన పెట్టండి. సిన్సియర్గా ప్రభుత్వం మీకోసం అన్ని రకాలుగా పనిచేయడానికి సిద్ధంగా ఉంది. మీ మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు, తర్వాత మెను ఏదైతే వస్తుందో అది ఇంప్రూవ్మెంటు అన్నీ చేస్తూ ఉన్నాం. మీ నుంచి మాకు ఒక్కటే, మీరు మంచిగా చదువుకోవాలి. ప్రభుత్వ ఉద్యోగాలే కాదు, ప్రభుత్వ ఉద్యోగాలు కేవలం రెండు నుంచి మూడు శాతమే. మొత్తం ఉద్యోగాలల్లో రెండు నుంచి మూడు శాతం మాత్రమే ప్రభుత్వ ఉద్యోగాలు. కాబట్టి మీరందరూ ప్రభుత్వ ఉద్యోగాల్లో పోయేవాళ్ళు ప్రభుత్వ ఉద్యోగాలకు పోతారు. కానీ మిగతా వాళ్ళు ప్రైవేట్ సెక్టర్లో కూడా మీరు పనిచేసే నైపుణ్యాన్ని మీరు సంపాదించుకోవాలి.
టెక్నికల్ స్కిల్స్ కూడా మీకు రావాలి. లేదు మీ సబ్జెక్ట్స్లో మీరు ఎక్స్పర్ట్స్ కావాలి. కాబట్టి ఈ నాలుగైదు సంవత్సరాలు గట్టిగా చదువుకోవాలా. మీకు మంచి ఆహారం, మంచి వాతావరణం కల్పించే బాధ్యత మేము ప్రభుత్వం తరఫున మేము తీసుకుంటాం. మీరందరికీ ఇంకేమైనా సౌకర్యాలు కావాలన్నా కూడా మీ వార్డెన్ ద్వారా వినోద్ కుమార్ గారికి చెప్తే మేము దాన్ని ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తాం. ఎప్పుడు కూడా ఒక కుటుంబం లాగా మీరు ఉండాలి. గొడవలు అవి ఇవి చిన్న చిన్న గొడవలు సహజం పిల్లలలో, కానీ అది పెద్దది కాకుండా ఎక్కడికక్కడ సర్ది చెప్పే ప్రయత్నం మీరందరు చేసుకోవాలి, సీనియర్స్ చేసుకోవాలి. ఎక్కడెక్కడ ప్రాంతాల నుంచో మీరు వచ్చి ఇక్కడ మహబూబ్ నగర్లో చదువుకుంటా ఉన్నారు. గద్వాల నుంచి, అలంపూర్ నుంచి, అటు అచ్చంపేట నుంచి కూడా ఈ హాస్టల్కి వస్తూ ఉన్నారు. మళ్ళీ మీరు ఈ హాస్టల్లో చదివి వెళ్ళిన తర్వాత ఓ పది ఇరవై సంవత్సరాలైనా కూడా మీ స్నేహం అట్లనే ఉండాలి. ఒకరితో ఒకరికి పరిచయాలు పెరగాలి. జీవితంలో ఒకరి నుంచి ఒకరు ఆసరా ఉండాలి. అన్ని రకాలుగా ఇది ఒక కుటుంబం లాగా కలకాలం నిలిచి ఉండాలి అని చెప్పి కోరుకుంటూ, ఇంత చక్కని వాతావరణం ఇక్కడ మీకు చెట్లున్నాయి, తర్వాత ఆట స్థలం, మైదానం ఉంది. మీకు ఇక్కడ ఇంటర్నల్గా కూడా అన్ని వసతులు కల్పించబోతా ఉన్నాం. కాబట్టి మీరు ఒక రకంగా చెప్పాలంటే మిగతా విద్యార్థులను పోల్చుకుంటే మీరు ఒక రకంగా అదృష్టవంతులు ఈ హాస్టల్లో ఉండడం. దీన్ని మీరు సద్వినియోగపరచుకోండి. రాబోయే రోజుల్లో కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరెవరు ఉన్నారో లిస్టు మీ వార్డెన్ ఇస్తే దానికి సంబంధించిన పుస్తకాలు కూడా మన లైబ్రరీ చైర్మన్ గారితో మీకు ఇప్పిస్తాం. ఖచ్చితంగా మీ అందరి భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుందని చెప్పి ఆశిస్తూ ధన్యవాదాలు.